మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఈ power star Pawan Kalyan cinema latest cinema OG రాబోతుంది సెప్టెంబర్ 25న. అయితే ఈ సినిమా టికెట్ను 5 లక్షలకు కొన్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. అంటే ఎందుకు ఎంత రేటు పెట్టి కొన్నారు అంటే వీరమల్లు ఫ్లాప్ అయింది కాబట్టి దీనికి బజ్ క్రియేట్ చేయడం కోసం ఇటువంటి ఏమైనా చేస్తున్నారా, అలా ముందు నుంచి కూడా బజ్ ఉందనుకోవాలా, అలా చూడాలి.
Yeah, they call him OG, Ojas Gambheera, లేకపోతే ఒరిజినల్ గ్యాంగ్స్టరు. మామూలుగా అఫీషియల్గా అయితే ఓజస్ గంభీర.
ఓజీ.
సో ఈ ఓజస్ గంభీర ఓజీ సినిమాకి విపరీతంగా క్రేజ్ని క్రియేట్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటంటే టికెట్ రేట్లు విపరీతంగా పెంచుతున్నారు. నైజాం ప్రాంతంలో మొట్టమొదటి టికెట్ వేలం ఒక వ్యక్తి పెట్టాడు అనమాట. ఆ వేలంలో మామూలుగా 1,00,000 2 లక్షలు పాడారు కొంతమంది. అయితే అమెరికాలో ఉండే ఒక పవన్ కళ్యాణ్ అభిమాని 5 లక్షలకి పాడాడు. హైయెస్ట్ బిడ్ 5 లక్షలకి వచ్చింది. దాంతో అతనికి అమ్మారనమాట టికెట్. ఇప్పుడు 5 లక్షల్ని వేలం పాడిన అతను 5 లక్షల్ని నేను జనసేనకి విరాళంగా ఇస్తానని కూడా ప్రకటించాడు అనమాట. సో అట్లాగే అక్కడ ఈ మన అమెరికాలో కూడా ఇప్పటి వరకు 1 మిలియన్ టికెట్ల పైన అమ్ముడుపోయినట్టుగా చెప్తున్నారు. సో ఎందుకు ఇంత బజ్జి దీనికి ఏర్పడిందా, లేకపోతే వీళ్ళు క్రియేట్ చేస్తున్నారా? నిజానికి దీనికి సంబంధించి ఇప్పుడు 3 మాత్రమే బయటకు వచ్చాయి. ఒక 2 పాటలు, ఒక గ్లిమ్స్ నిన్న బయటకు వచ్చింది. ఇంకే వేరే ఏమీ వదలలేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఒక మొన్న హరిహర వీరమల్లు అనుభవంతో ఈ వీళ్ళు డివి దానయ్య వీళ్ళు ముదుర్లు కదా ఆల్రెడీ ఇండస్ట్రీలో, మార్కెటింగ్లో కూడా వాళ్ళకి త్రిబుల్ ఆర్లో ఇవన్నీ చూశారు కాబట్టి అనుభవం ఉంది. సుజిత్కి కూడా నేషనల్ వైడ్ మార్కెట్ ఇవన్నీ ఐడియా ఉంది, డైరెక్టర్ కూడా. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా దీన్ని అన్నీ బయటకు వదిలేస్తే ఇది తెలిసిపోతుంది మొత్తం. తెలిసిపోయిన వల్ల నెగిటివ్ ఇది వచ్చేట్టుగా ఉంది. అందుకని కంప్లీట్గా వదలకుండానే ఒక బడ్జెట్ క్రియేట్ చేయాలి అనేది ఒక నెంబర్ 1 ప్లాన్. నెంబర్ 2 ఏంటంటే ఇది కూడా బిగ్ బడ్జెట్ సినిమానే. ఇప్పుడు మనకి హరిహర వీరమల్లు ఎగ్జాంపుల్ ఏంటంటే హరిహర వీరమల్లుకి బ్యాడ్ టాక్ అనేది భయంకరంగా వచ్చేసింది, ఫస్ట్ షో నుంచి వచ్చేసింది.
అవును. అవును.
దానివల్ల దాని డబ్బులు రాలేదు, అభిమానులకు కూడా అది నచ్చలేదు. సో ఆ ప్రమాదం దీనికి కూడా ఉంది. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇది కూడా రొటీన్ స్టోరీ, ఇదేమీ కొత్త స్టోరీ ఏమి కాదు.
కొత్త గ్యాంగ్స్టర్.
ఒక రివెంజ్ గ్యాంగ్స్టర్, భాష లాంటి సినిమానే. ఒకప్పుడు పెద్ద గ్యాంగ్స్టర్ ఉంటాడు, మళ్ళీ కొన్ని ఏళ్ళ గ్యాప్లో మళ్ళీ వస్తాడు, ఇప్పుడు ప్రతీకారం తీర్చుకుంటాడు. ఇది కొన్ని వందల సినిమాలు మనం ప్రపంచవ్యాప్తంగా అయితే వేల సినిమాలు సేమ్ కథ వ్యవహారం.
అవును. అవును.
దీంట్లో ఇంక ఎవరినో విలన్ పెట్టడం, వాడి డైలాగులు, వీళ్ళు ఇది ఈ గోల, ఎలివేషన్లు, రొమాన్సులు ఇంతే ఉంటుంది. ఇది ఒక ఫార్ములా. ఈ ఫార్ములాలో పాత ఫార్ములా కాబట్టి ఏమైనా జరగచ్చు, అంటే వర్కౌట్ అవ్వచ్చు,
హ్మ్.
మిస్ఫైర్ కూడా కావచ్చు.
హ్మ్.
ఎందుకంటే సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఏమీ లేవనుకో, ఏమిరా ఇది ఏమి ఇంత చేసి ఏమి లేదని.
ఆ! ఇదేనా అనిపిస్తది. హ్మ్.
అందుకని వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకుంటున్నట్టుగా కనబడుతుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ స్టాక్ బయటికి వెళ్ళే లోపలే డబ్బులు మ్యాక్సిమం ఎలా లాగాలి అనే దానికోసం ఒక స్కీమ్ వేసుకొని వీళ్ళే వేలం పాట పెట్టి వీళ్ళే పాడి, ఆ నార్త్ ఇండియాలో కూడా వీళ్ళ ఒకరిని అరేంజ్ చేసి వరే నువ్వే పాడరా బాబు 5 లక్షలకి అని చెప్పి వీళ్ళే వాడికి డబ్బులు ఇచ్చి ఇదంతా కూడా మార్కెటింగ్ స్ట్రాటజీ చేసి దీన్ని హైప్ క్రియేట్ చేయడం.
వచ్చాయి. హ్మ్. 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 స్ట్రాటజీ. హ్మ్.
అంటే లక్షలు పెట్టి చేస్తున్నారు, అభిమానులు కొంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది నిజమని నమ్మిన కొంత అభిమానులు 10,000 20,000 పెట్టి కూడా టికెట్ కొనేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
నేను ఆస్తులు అమ్మేసైనా పవన్ కళ్యాణ్ సినిమాని నిలబెడతాను అనుకునే ఒక వీరాభిమానులు కూడా పవన్ కళ్యాణ్కి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతనికి నెగటివ్ వచ్చే కొద్దీ కొంతమంది ప్రాణం ఇస్తాము, అతని కోసం ఏమన్నా చేస్తామనే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కాకపోతే ఒకప్పుడు అంటే అభిమానులే నిలబెట్టేవాళ్ళు. పవన్ కళ్యాణ్కి ఇప్పుడే కాదు, ముందు నుంచి కూడా ఒక గొప్ప విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ సినిమాకి ఫ్లాప్ అయినా కూడా డబ్బులు వస్తాయి, Producer loss.
హ్మ్. వచ్చా ఆ! హ్మ్.
నేను సుభాష్ చంద్రబోస్కి పనిచేస్తున్నప్పుడు సేమ్ ప్రొడ్యూసర్ బాలు సినిమా చేస్తుండేవాడు, అశ్విని దత్.
హ్మ్. అవును.
మేము లొకేషన్లకు కూడా వెళ్ళేవాళ్ళం, మాకు ఒకే బ్యానర్ కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా మాకు బాగా తెలుసు. బిగినింగ్ కూడా మా కర్నూలు, మేము అప్పుడు కర్నూలులో ఉంటే మాకు సపరేట్ షో వేయించాడు మా అసిస్టెంట్ డైరెక్టర్కి అంతా మా చెప్పమని.
హ్మ్. హ్మ్.
ఆయన టెన్షన్లో ఉన్నాడు, ఎవరు అశ్విని దత్.
ఆ! ఆ!
మేము చూసి అప్పుడే ఇదేదో అంత అయ్యేట్టుగా లేదని చెప్పినాం. దాంట్లో 3 కోట్ల లాస్ వచ్చింది ఆయనకు అప్పటికే.
హ్మ్.
అంటే అంత బాగాలేదనే సినిమాకి కూడా పెద్ద లాసులు రావు అనమాట.
హ్మ్.
ఒక ఏవో కొన్ని మాత్రమే ఉంటాయి, జానీ కావచ్చు, అజ్ఞాతవాసి కావచ్చు, ఇలాంటివి డిజాస్టర్లు ఉంటాయి తప్ప పవన్ కళ్యాణ్కి ప్రొడ్యూసర్ ఘోరంగా లాస్ అయినవి తక్కువ ఉంటాయి పవన్ కళ్యాణ్ కెరియర్లో.
హ్మ్. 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 తక్కువ. ఆ! హ్మ్.
ఎందుకంటే ఆయనకి అభిమానులు పదే పదే కూడా చూస్తారు.
హ్మ్.
ఆయన స్క్రీన్ మీద ఉంటే చాలు సినిమా బాగుందా లేదనేది వాళ్ళకి అనవసరం.
హ్మ్.
పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద స్టైల్గా తిరుగుతూ ఫైట్ చేస్తూ ఏదో డైలాగులు చెప్తూ చిన్న చిన్న డ్యాన్స్ వేస్తూ ఉంటే చాలు వాళ్ళకి.
కనిపిస్తే. ఆ! అంతే చాలు. అవును.
సో వాళ్ళకి పండగ.
హ్మ్.
అలాంటిది అప్పుడు కాపాడగలగడానికి కారణం ఏంటంటే బడ్జెట్ తక్కువ ఉంది.
హ్మ్.
20 కోట్లు 30 కోట్లు మ్యాక్సిమం ఉండేది.
హ్మ్.
ఇవాళ 300 కోట్లు 400 కోట్లు అనేది ఫ్యాన్స్ ఇల్లు ఆస్తులు అమ్ముకున్నా కూడా సాధ్యం కాదు.
100 కోట్లు. హ్మ్. రాదు.
ఫ్యాన్స్ అనే వాళ్ళు మాత్రమే సినిమాని హిట్ చేసి ప్రొడ్యూసర్ డబ్బులు ఇప్పించలేని పరిస్థితి ఉంది.
కాపాడు. ఇచ్చారు. హ్మ్.
అందుకని వైడర్ ఆడియన్స్ చూడాలి సినిమా.
హ్మ్. హ్మ్.
అందుకనే మనకి వాళ్ళు రాజకీయంగా దాన్ని ప్రమోట్ చేసిన హరిహర వీరమల్లుని వాళ్ళ నియోజకవర్గాల్లో జనసేన నాయకులు సినిమాని కొని ఫ్రీగా వేసిన డబ్బులు ఎందుకు రాలేదు ప్రొడ్యూసర్కి అంటే సరిపోదు ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా బాగుండి వైడర్ ఆడియన్స్ సినిమా చూడకపోతే నువ్వు దాన్ని రాజకీయంగా ప్రమోట్ చేసినా ఇంకోటి చేసినా అంత బడ్జెట్ రాదు.
హ్మ్. హ్మ్.
అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక హైప్ క్రియేట్ చేయడానికి ఇది గొప్పగా ఉంది గొప్పగా ఉంది, క్రేజ్ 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 అని వీళ్ళే క్రేజ్ క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక స్ట్రాటజీ, మార్కెటింగ్ స్ట్రాటజీ.
హ్మ్.
అంటే డైరెక్ట్గా దీన్ని హైప్ చేయకుండా, ప్రమోషన్ యాక్టివిటీస్ చేయకుండా, ఇండైరెక్ట్గా అంటే పీపుల్లోనే దీని మీద క్రేజ్ వచ్చింది అన్నది క్రియేట్ చేయడానికి ఈ టాక్టిక్స్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది.
హ్మ్. ఇంకా అవును. హ్మ్.
ఇది ఎంత మాత్రం వర్కౌట్ అవుతుందో, టాక్టిక్స్ అయితే బాగానే ఉంది, కాకపోతే ఇది ఎంత వర్కౌట్ అవుతుందని చూడాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఒక్కొక్క సినిమా ప్రమోషన్లకి ఏవో టాక్టిక్స్ అయితే అవసరం, దీన్ని మనం తప్పు పట్టలేం.
హ్మ్. కొత్త ప్రమోషన్స్. హ్మ్.
ఎందుకంటే ఇవాళ 400 కోట్లు పెట్టేశారు, థియేటర్కి జనం రాకపోతే పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
దెబ్బ కూడా గట్టిగా తగులుతుంది మనకి. ఒక్క గేమ్ చేంజర్తోనే దిల్ రాజు పరిస్థితి ఏంటి?
అవును.
కింగ్గా ఉన్నోడు ఎక్కడికి వెళ్ళాడు?
జీరో. అవును. హ్మ్.
జీరోకి వెళ్ళిపోయాడు హీరోగా ఉండి.
హ్మ్. హ్మ్.
అంటే ఆ పరిస్థితి ఇవాళ ఉందన్నమాట. అంటే ఒక 100 కోట్లు లాస్ వస్తే ఏంటి పరిస్థితి?
హ్మ్.
కాబట్టి రకరకాల స్ట్రాటజీలు ఓజీకి వేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే అతని పేరేం ఇమ్రాన్ హష్మీ కూడా విలన్గా అంత ఆనట్లేదు మనోళ్ళకి.
విలన్. హ్మ్. హ్మ్.
అంటే భయంకరమైన విలన్ ఆ ఫీల్ రావట్లేదు.
హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ని ఢీకొనే ఒక విలన్ ఫీల్ అయితే స్ట్రాంగ్గా రావట్లేదు.
కరెక్ట్. అవును. స్ట్రాంగ్‌గా ఉండాలసలు. హ్మ్. హ్మ్.
అతను పైగా విలన్ క్యారెక్టర్లు మామూలుగా హీరో అతను హీరో కూడా చాక్లెట్ హీరో,
హ్మ్. హ్మ్. అంతే.
అతనేం యాక్షన్ హీరో కూడా కాదు.
యాక్షన్ హీరో. అవును.
అలాంటి అతన్ని విలన్గా పెట్టడం అనేది కూడా కొంతమందికి ఇదిగా ఉంది.
హ్మ్.
సో ఇంకా హీరోయిన్ కూడా గొప్పగా ఏమి అనిపించట్లేదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ మీదనే సినిమా ఆడాలి.
అవును.
సో అది ఏ స్థాయిలో జరుగుతుంది అనేది డౌట్ ఉంది.
హ్మ్.
అందుకనే ఈ స్ట్రాటజీని ప్లాన్ చేసి ఒక లేని ఒక ఫేక్ హైప్ని క్రియేట్ చేసి మ్యాక్సిమం 3-4 రోజుల్లోనే, అంటే బ్యాడ్ టాక్ వచ్చి జనాల్లోకి వెళ్ళే లోపలనే డబ్బులు చేసేయాలి.
హ్మ్. ఫేక్ ఫేక్. హ్మ్. హ్మ్. అమౌంట్.
అందుకని ఇప్పుడు మళ్ళీ జనసేన దీన్ని ఓన్ చేసుకుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ డబ్బులు కూడా జనసేనకి ఇస్తామంటున్నారు కాబట్టి సో మనం ఈ సినిమాకి ఏం పెట్టినా జనసేనకి వెళ్తుంది అన్నట్టుగా ఒక కలర్ ఇచ్చి జనసేన అభిమానులంతా కూడా ఓన్ చేపించి దీన్ని చేయాల అన్న ప్లాన్తో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటంటే హరిహర వీరమల్లుకి చివరి నిమిషంలో ఎంటర్ అయినాడు పవన్ కళ్యాణ్.
అవును.
ఇది ఇంకా టైం ఉంది కొంచెం, 20, సో గ్యాప్ ఉంది కాబట్టి ఇప్పటి నుంచే దీన్ని హైప్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇప్పటి నుంచే టికెట్లు అమ్మాల్సిన అవసరం ఉంది.
అవును.
సో దీన్ని ఇలా చేసి మ్యాక్సిమం ఏంటంటే రిలీజ్కి ముందే ప్రీమియర్ షోలలోనే మ్యాక్సిమం ఎట్లా లాగాలి.
హ్మ్. హ్మ్.
ఎట్లాగో రెండు గవర్నమెంట్లు పవన్ కళ్యాణ్కి అనుకూలంగా ఉంటే టికెట్ రేట్లు పెంచుతారు.
అవును. సపోర్ట్. హ్మ్.
సో ఫ్యాన్స్నే వాయించే కార్యక్రమం జరుగుతుంది.
హ్మ్.
ఫ్యాన్స్ నుంచి మ్యాక్సిమం లాగాల.
హ్మ్.
ఎందుకంటే బయటోడు దీన్ని ఎందుకు మన 10,000 20,000 పెట్టి చూస్తాడు.
హ్మ్. అంత ఎక్కువ. హ్మ్.
ఇవాళ ఎవరు చూసే పరిస్థితి లేదు.
అవును.
ఎందుకు లేరా 2 రోజులు.